హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kamareddy vlogger Bharat Kumar. మీకోసం అయితే మంచి గణేష్లు అయితే చూపించడానికి వచ్చినాను అనమాట. షెడ్ పేరు వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర గణేష్ కలర్స్. అండ్ ఈ షెడ్ వచ్చేసి ఎక్కడ కాదు, మన Kamareddy లో సిరిసిల్ల రోడ్ వెళ్ళే రూట్ ఉంది కదా, ఆ రూట్ లో బైపాస్ దగ్గరనే అయితే ఉంటుంది అన్నమాట. ఈ షెడ్ వచ్చేసి ఇటు సైడ్ చూడండి, మీకు మొత్తం బైపాస్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ బైపాస్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మనకు రైస్ మిల్ ఉంటుంది, దాని పక్కనే ఉంటాయి, ఇటు నుంచి రావాలన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. గణేష్లు వచ్చేసి మొత్తం ముంబై మోడల్స్ ఉన్నాయి. అండ్ విత్ పంచతోని కండువతోని అయితే ఉన్నాయి అన్నమాట. అంటే I mean original. And ఇప్పుడు మొత్తం ముంబై మోడల్ గణేష్ అయితే చూపిస్తాను. గణేష్ చూసే ముందు వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు గణేష్ అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్న చూడండి, ఇంకో మోడల్ వినాయకుడు సింహాసనం అయితే కూర్చొని అవుతున్నాడు. అండ్ నెమలిని పట్టుకొని అయితే ఉంటాడు అనమాట. వినాయకుడు వచ్చేసి క్రేజీ ఉన్నాడు. వినాయకుడు వచ్చేసి చూడండి, మనకు ఒరిజినల్ పంచన అయితే వచ్చింది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒరిజినల్ పంచన అయితే ఉంది, షైనింగ్ పంచ అన్నమాట. అండ్ వినాయకుని ఫినిషింగ్ కూడా చూడండి, నీట్ అయితే వచ్చేసింది. అండ్ ఈ వినాయకుని హైట్ వచ్చేసి మనకు 7 ఫీట్స్ అయితే ఉంటుంది అనమాట, 7 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ లైన్ మొత్తం సేమ్ మోడల్స్ అన్నమాట ఈ వినాయకుడు వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ వినాయకుడు అయితే చూపిస్తాను. గణేష్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, చిన్న గణేష్ అన్నమాట. అండ్ మనకు 8 ఫీట్స్ నుంచి 9 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ గణేష్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా వినాయకుడు వచ్చి చూడండి, సింహాసనం అయితే కూర్చున్నాడు వినాయకుడు. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మనకు ఫ్రేమ్ కూడా అయితే వచ్చేసింది అన్నమాట. మొత్తం ఏనుగులు అయితే వచ్చేసినాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి చూడండి, మనకు ఒక ఏనుగు అయితే వచ్చేసింది కదా. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి కూడా మనకు 8 నుంచి 9 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు ఒక 7-8 పీసులు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ అయితే కనిపిస్తున్నాయి కదా, మనకి 7-8 పీసులు అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే చూడండి, చిన్న వినాయకుడు అన్నమాట, క్రేజీ అవుతుండు. అంటే మన విఠల్ దేవుని లాగా ఉంటుంది అన్నమాట. బొట్టు కింద వచ్చేసి ఇక్కడ సైడ్ లో కిరీటంకి చేపలు కూడా వచ్చేసినాయి కదా. మనకి ఫ్రేమ్కి వచ్చేసి చూడండి, అక్కడ గర్దన అయితే వచ్చేసింది అన్నమాట. గ్లోబల్ మీద అయితే అక్కడ కనిపిస్తుంది కదా. అండ్ సింహాసనం మీద కూర్చొని ఉన్న వినాయకుడు మనకి ఇక్కడ రియల్ కండువన్ అయితే వచ్చేసింది. అండ్ రియల్ పంచన అయితే వచ్చింది అనమాట రెడ్ కలర్ లో. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తో మనకు 7 ఫీట్ల వరకు 7.5 వరకు అయితే ఉంటుంది అనమాట. 7 నుంచి 7.5 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. అండ్ ఈ మోడల్లో చూడండి, మనకు చాలా వెరైటీస్ అవుతున్నాయి అన్నమాట. ఇటు సైడ్ కూడా చూడండి, చాలా వెరైటీస్ అవుతున్నాయి అన్నమాట. పంచాలు అయితే చేంజ్ అవుతున్నాయి, కండువాలు చేంజ్ అవుతున్నాయి అన్నమాట. అండ్ మనకు ప్రైస్ కూడా వచ్చేసి చాలా తక్కువ ధర అవుతుంది అన్నమాట. ఈ షెడ్ వచ్చేసి, ఈ షెడ్ అడ్రస్ అయితే మీకు స్టార్టింగ్ లో అయితే చెప్పాను కదా, మన Kamareddy లో సిరిసిల్ల రోడ్ బైపాస్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు సోఫా మీద కూర్చున్నట్టు అయితే ఉన్నాడు కదా. అండ్ పంచ కూడా వచ్చేసి చూడండి, ఒరిజినల్ పంచన అయితే వచ్చేసింది అనమాట, రెడ్ కలర్ది. అండ్ మనకు బ్యాక్గ్రౌండ్ లో వితౌట్ ఫ్రేమ్. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 6 ఫీట్ల వరకు అయితే ఉంటుంది అనమాట. ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు 10-12 పీసులు అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, వినాయకుడు వచ్చేసి క్రేజీ ఉన్నాడు అన్నమాట. వినాయకుడు ఇక్కడ కనిపిస్తుంది మనకు పంచగిన్న వచ్చేసి మొత్తం డిజైనింగ్ అయితే వచ్చేసింది. అండ్ పెద్ద చెవులతోనైతే ఉన్నాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు 13 to 16 feets వరకు అయితే ఉంటుంది అనమాట. 13 నుంచి 16 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, ఫినిషింగ్ అయితే నీట్గా అయితే ఉందన్నమాట. ఈ మోడల్ వచ్చేసి మనకు ఒక 13 పీసులు అయితే ఉన్నాయి అన్నమాట.
ఇంకా కొన్ని అయితే బుకింగ్ అయినాయి, కొన్ని అవైలబుల్ అయితే ఉన్నాయి అన్నమాట. మనకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. అండ్ ఈ షెడ్లో వచ్చేసి మనకు చిన్న గణేష్లు కూడా ఉన్నాయి, అవి అయితే చూపించలేకపోతున్నాయి ఎందుకంటే కవర్స్ అయితే వేసారన్నమాట. అండ్ ఈ మోడల్లో వచ్చేసి క్రేజీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా 2-3 మోడల్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ వినాయకుడిని చూసుకున్నట్లయితే చూడండి, మనకు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి చూడండి, చేతిలో లడ్డు కూడా అయితే వచ్చేసింది అన్నమాట. మనకు ఒరిజినల్ పంచనే తీయలే కానీ పింక్ కలర్ అయితే వేసిండు వినాయకునికి వచ్చేసి. మనకు మొత్తం పూలమాల కూడా వచ్చేసింది అన్నమాట. ఇక్కడ చూడండి తొండం కూడా డిజైనింగ్ అయితే వచ్చింది. సైడ్లకు వచ్చేసి చూడండి అమ్మవార్లు వచ్చేసారు. అండ్ తలకు వచ్చేసి చూడండి మనకు గొడుగు టైప్ అయితే వచ్చింది కదా, మొత్తం ఫ్రేమే వచ్చింది అన్నమాట. వేరే అంటే వేరే అట్రాక్షన్ ఉందన్నమాట వినాయకుడు వచ్చేసి. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 8.5 నుంచి 9 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది, విత్ ఫ్రేమ్ తోనైతే ఉంటుంది అన్నమాట. అండ్ ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు చాలా వరకు అయితే ఉన్నాయి అన్నమాట. ఇటు సైడ్ వినాయకులు వచ్చేసి అండ్ ఇక్కడ సైడ్ కూడా ఒకటి అయితే ఉంది. ఇప్పుడు ఇంకో మోడల్ వినాయకుడు అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, నా వెనకాల ముంబై స్టైల్ గణపతి కదా, వేరే అంటే వేరే లెవెల్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి మనకు బుల్స్ పైన అయితే నిలబడి అయితే ఉంటాడు వినాయకుడు. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి నిలబడ్డ పొజిషన్ కూడా అయితే వేరే లెవెల్ ఉంది. అండ్ మనకు ఒరిజినల్ పంచ అండ్ ఒరిజినల్ కండువన్ అయితే వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా వినాయకుడు వచ్చేసి చూడండి బ్లూ కలర్ పంచలో ఎంత క్యూట్ గా అయితే ఉన్నాడు అన్నమాట. ఫినిషింగ్ కూడా అయితే నీట్ గా అయితే వచ్చేసింది. అండ్ ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 13-14 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు బుల్స్ పైన అయితే నిలబడ్డాడు, కానీ నిలబడ్డ విధానం అయితే వేరే అవుతుంది అన్నమాట. మనకి ఎల్లో కలర్ పంచతో అవుతుంది, కండువా కూడా వచ్చేసింది అన్నమాట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి కూడా మనకు 13 to 14 వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి చూడండి బ్యాక్గ్రౌండ్ లో ఫ్రేమ్ కూడా వచ్చేసింది అన్నమాట. అండ్ నెమలి ఫ్రేమ్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకి డిజైనింగ్ కూడా అయితే వచ్చేసింది. అండ్ వినాయకుడు వచ్చేసి చూడండి ఫినిషింగ్ అయితే నీట్ గానే అయితే ఉంది అన్నమాట. అండ్ మనకు హైట్ కూడా వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని 7.5 ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ మోడల్ వచ్చేసి కూడా చాలా వరకు అయితే ఉన్నాయి అన్నమాట. ఈ లైన్ లో సగం వచ్చేసి సేమ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి ఈ వినాయకుడు వచ్చేసి మనకు బుల్స్ మీద అయితే కూర్చొని అయితే ఉండు అన్నమాట. అండ్ పంచ వచ్చేసి చూడండి మనకు ప్యారెట్ గ్రీన్ టైప్ అయితే వచ్చేసింది, కండువా కూడా వచ్చేసింది అన్నమాట. అండ్ కూర్చున్న విధానం కూడా అయితే సింపుల్ గా అయితే స్ట్రైట్ లుక్ తోనైతే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. అండ్ ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు 11 to 10 వరకు అయితే ఉంటుంది అన్నమాట హైట్ వచ్చేసి. అండ్ ఈ మోడల్లో కూడా వచ్చేసి మనకు 2-3 పీసులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు బుల్స్ మీద ఇలా పడ్డాడు కదా వినాయకుడు, మీకు స్టార్టింగ్ లో అయితే చూపించాను సేమ్ అలాంటిది అన్నమాట. కానీ ఇలా పడ్డ విధానం అయితే వేరే అవుతుంది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు నాట్యం చేస్తున్నట్టు అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. పంచకు వచ్చేసి చూడండి మనకి పింక్ అయితే ఉంది అన్నమాట. కండువ వచ్చేసి కూడా చూడండి డిజైనింగ్ కండువ అయితే వచ్చేసింది. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 15 నుంచి 16 ఫీట్స్ అయితే ఉంటుంది, 15 నుంచి 16 ఫీట్లు అయితే ఉంటుంది అన్నమాట. ఈ మోడల్ వచ్చేసి ఒక్కటే పీస్ అవుతుంది. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే ఇక్కడ చూసుకున్న చూడండి వినాయకుడు సింహాసనం మీద అయితే కూర్చొని అవుతున్నాడు అనమాట.
చూస్తాను చూడండి.
అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి మనకు ఫ్రేమ్ కూడా వచ్చేసింది. ఇటు సైడ్ వచ్చేసి మనకు మొత్తం గుర్రాలు అయితే వచ్చేసినాయి అన్నమాట ఫ్రేమ్ కి వచ్చేసి. అండ్ కూర్చున్న విధానం కూడా అయితే డిఫరెంట్ అయితే ఉందన్నమాట, వేరే లెవెల్ అవుతుంది వినాయకుడు వచ్చేసి. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనం విత్ ఫ్రేమ్ తోనైతే 7.5 ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ ఈ షెడ్ లో ఇక్కడ నా ముందైతే ఉన్న వినాయకులు అవి ముంబై మోడల్ వినాయకులు ఇప్పుడైతే మీకు చూపిస్తాను. అండ్ కొంచెం ఏంటంటే వీటికి కవర్ అయితే వేసారు అన్నమాట, కొద్దిగా క్లారిటీగా అయితే కనబడకపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నా వెనకాల అయితే కనిపిస్తుంది కదా ముంబై మోడల్ వినాయకుడు అన్నమాట. కూర్చున్న విధానం అయితే డిఫరెంట్ అవుతుంది. అండ్ మనకు కవర్ అయితే వేసి పెట్టారు, క్లారిటీ అయితే కనబడదు. అండ్ వైట్ కలర్ పంచతోనే అవుతుంది అన్నమాట. మనకు ఇక్కడ చూడండి కండువ వచ్చేసి మన డిజైనింగ్ కండువ అయితే వచ్చేసింది బ్లాక్ లో అయితే వచ్చేసి. అండ్ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు విత్ ఫ్రేమ్ తోని మనకు 11 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. 11 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. వినాయకుడు అయితే వేరే లెవెల్ ఉంది. బుకింగ్ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. మనకు తక్కువ బడ్జెట్లో అయితే దొరుకుతుంది అనమాట వినాయకుడు వచ్చేసి. ఇప్పుడు ఇంకో మోడల్ వినాయకుడు అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, సింహాసనం మీద కూర్చున్న వినాయకుడు అండ్ కూర్చున్న విధానం అయితే డిఫరెంట్ అవుతుంది. అండ్ ఇందాక చూసిన వినాయకులు కూడా అయితే ముంబై మోడలే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అయితే కూర్చొని అవుతున్నారు వినాయకులు. ఇక్కడ చూడండి, బ్లూ కలర్ అయితే వచ్చేసింది మనకు. పంచ బార్డర్ కూడా చూడండి సిల్వర్ లో అయితే వచ్చింది అనమాట. కండు వచ్చి చూడండి, మనకి చెంకిలు అయితే ఎల్లోనే అయితే వేసారు. వినాయకుడు ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ గా అవుతుందో, వేరే లెవెల్ ఉంది. ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు 11 నుంచి 12 లోపు అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ వినాయకుడు అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది ముంబై మోడల్ వినాయకుడు అనమాట. మనకి ఎల్లో పంచ రెడ్ కలర్ కండువన్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూర్చున్నట్టు విధానం అయితే చూడండి డిఫరెంట్ గా అవుతుంది అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్ లో రౌండ్ ఫ్రేమ్ అయితే వచ్చేసింది అనమాట. ఈ వినాయకులు వచ్చేసి మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి, మొత్తం ముంబై మోడల్ వినాయకుడు అయితే ఉన్నాయి అన్నమాట. ఈ లైన్ మొత్తం వచ్చేసి అండ్ హైట్ కూడా వచ్చేసి మనకు 11 నుంచి 12 ఫీట్స్ వరకు అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ పెద్ద వినాయకుడు అయితే చూపిస్తాను, ముంబై మోడల్ వినాయకుడు అండ్ శివుని ప్యాటర్న్ ఉన్న వినాయకుడు అండ్ చిన్న వినాయకుడు కూడా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఆ వినాయకుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, వినాయకుడు వచ్చేసి చూడండి లాల్ బాగ్ మోడల్ అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి. అండ్ రియల్ కండువన్ అయితే వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది రియల్ కండువ వచ్చేసింది. ఇక్కడ రియల్ పంచ కూడా వచ్చేసింది అన్నమాట. అండ్ వినాయకుడు చూడండి ఫినిషింగ్ నీట్ గా అయితే ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి మనకి ఫ్రేమ్ అయితే వచ్చింది, లాల్ బాగ్ టైప్ ఫ్రేమ్ అయితే వచ్చింది అనమాట. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా స్మూత్ అనేది ఉందో. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 8 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట విత్ ఫ్రేమ్ తోని. అండ్ ఈ మోడల్లో కూడా మనకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అన్నమాట. పీసులు అయితే సేమ్ ఉన్నాయి కానీ పంచ కండువలు అయితే వెరైటీస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. నా వెనకాల అయితే కనిపిస్తుంది వినాయకుడు వచ్చేసి క్రేజీ అయితే ఉన్నాడు అన్నమాట. ఇంకా పంచనైతే వేయలేదు అన్నమాట. మనకు వినాయకునికి వచ్చేసి కండువ కూడా వేయలే. మన బ్యాక్గ్రౌండ్ లో చూడండి పెద్ద ఫ్రేమ్ అయితే వచ్చేసింది. వినాయకుడు కూడా వచ్చేసి మనకు 18 ఫీట్ల దాకా అయితే ఉంటాడు అన్నమాట. మన ఫ్రేమ్ తోనైతే వచ్చేసి హైట్. అండ్ ఈ మోడల్ వచ్చేసి రెండే పీసులు ఉన్నాయి అన్నమాట. ఈ షెడ్ లో వచ్చేసి త్వరగా త్వరగా అయితే బుక్ అయితే అయిపోతున్నాయి. ఇంకా బుక్ చేసుకోవాలంటే త్వరగా అయితే వచ్చేయండి. ఫినిషింగ్ అయితే వేరే లెవెల్ ఉంది, మన ధూల్పేట ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఈ షెడ్ వచ్చేసి ఎక్కడ కాదు చెప్పాను కదా, మన సిరిసిల్ల రోడ్ లో అయితే ఉంటుంది అన్నమాట. బైపాస్ దగ్గర ఉంటుంది. షెడ్ పేరు వచ్చేసి రాజరాజేశ్వర కలర్స్. అండ్ ఇంకోటి మీకు శివుని మోడల్లో ఉన్న ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది నా వెనకాల వచ్చేసి. అండ్ శివుని ప్యాటర్న్ లో ఉన్న వినాయకుడు అన్నమాట. టోటల్లీ శివుని ప్యాటర్న్ లో ఉన్నాడు. డమరుకం మీద అయితే కూర్చొని అవుతున్నాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ కింద కాళ్ళ కాడ పాము కూడా వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది వినాయకుడు వచ్చేసి. బ్యాక్గ్రౌండ్ లో మనకు ఫ్రేమ్ కూడా వచ్చింది అన్నమాట. త్రిశూలం ఫ్రేమ్ అయితే వచ్చేసింది బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా. ఈ మోడల్ వచ్చేసి మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అన్నమాట ఇక్కడ మొత్తం. అండ్ ఈ మోడల్లో మనకు ఒక 13 పీసుల వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఈ గణేష్ హైట్ కూడా వచ్చేసి మనకు 13 ఫీట్స్ వరకు అయితే ఉంటది. అండ్ త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి అన్నమాట. ఎందుకంటే మనకు ఫ్రేమ్కి వచ్చేసి చూడండి మనకి రెడ్ కలర్ క్లాత్ అయితే కొట్టారన్నమాట. అండ్ పంచ వచ్చేసి చూడండి మనకి వినాయకునికి పంచ ఇప్పుడైతే కొడుతున్నారు అన్నమాట. ఎల్లో కలర్ పంచ అయితే చేస్తున్నారు. మనకు ఆభరణాలు కూడా ఎక్కువ లేకుండా సింపుల్ గా అయితే ఉన్నాడు అన్నమాట. వినాయకుడు వచ్చేసి క్రేజీ ఉన్నాడు, సింపుల్ గా వచ్చేసి చూడండి స్మైలీ ఫేస్ తోని. అండ్ మనకు తక్కువ బడ్జెట్ లో అయితే ఉందన్నమాట వినాయకుడు వచ్చేసి చూడండి. మనకు హైట్ కూడా వచ్చేసి మనకు 18 to 19 feets వరకు అయితే ఉంటుంది అన్నమాట ఈ వినాయకుడు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడు వచ్చేసి చూడండి. ఇక్కడ మనకు నిలబడ్డ వినాయకుడు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు షెడ్ ఎంత ఉందో షెడ్ కాంతుంది అన్నమాట వినాయకుడు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి స్టాండింగ్ ఉన్న గణేశుడు. ఈ గణేశుడు వచ్చేసి ఆల్రెడీ బుక్ అయ్యాడు అన్నమాట. ఆర్డర్ పైన అయితే తయారు చేశారు మనకు కామారెడ్డిలో అన్నమాట.
అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 22 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకో మోడల్ గణేష్ అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్న చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు క్రేజీ అయితే ఉన్నాడు కదా. అండ్ మనకు బ్యాక్గ్రౌండ్ లో చూడండి, డిజైనింగ్ ఫ్రేమ్ అయితే వచ్చేసింది అన్నమాట. మనకు సింహాసనం మీద కూర్చున్న గణేష్. అండ్ పంచకొచ్చేసి చూడండి, మనకు ఆరెంజ్ అవుతుంది అన్నమాట. మొత్తం ఆభరణాలతో అయితే వచ్చేసింది. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తో మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటాడు. ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు 7-8 పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇట్లా గణేష్ అయితే మొత్తం చూసారు కదా. గణేష్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.